Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటండి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలిసిన కరెంట్ అఫైర్స్ అనేది మనకి సెంట్రల్లో కానీ స్టేట్ ఎగ్జామ్స్లో కానీ చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ప్రతిరోజు కూడా మనం యూట్యూబ్లో ఎంసీక్యూ వీడియోస్ ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాం ఈవినింగ్ సెక్షన్. అయితే ఈరోజు మీకు మార్నింగ్ సెక్షన్ కూడా ఒక కరెంట్ అఫైర్స్ వీడియో ఇద్దామని ఉద్దేశంతో చేశాను. ఈవినింగ్ కూడా మరో వీడియో వస్తుంది. మరి అంతకంటే ముందు ఓకే, మీరు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరికైనా సరే ఇండియన్ పాలిటీలో కంప్లీట్గా ఆర్టికల్స్ అండ్ అమెండ్మెంట్స్ని నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, పాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు, మీకు ఎగ్జామ్స్లో చాలా చాలా ఉపయోగపడుతుంది. దీన్ని 100 రూపీస్కి ఒక ఆఫర్తో మనకి సాటర్డే వరకు అనమాట మన balu IQ యాప్లో మీకు రన్ చేయడం జరుగుతుంది. దీని యొక్క వ్యాలిడిటీ వచ్చేసి 1 year అనమాట. ఓకే, సో ఇందులో మీకు ఆర్టికల్స్ ఏవైతే మనకి అధికారంలో ఉన్నాయో అలాగే రాజ్యాంగ సవరణలు తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో వీడియో ఎక్స్ప్లెనేషన్ అండ్ మీకు మెటీరియల్తో సహా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలా మంది స్టూడెంట్స్ తీసుకున్నారు, చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అయితే ఆల్రెడీ లాంచ్ చేసాం ఇదివరకే, మళ్ళీ క్లోజ్ చేసాం, చాలా మంది మళ్ళీ రిక్వెస్ట్ చేయడంతో మళ్ళీ స్టార్ట్ చేసి ఇది శనివారం వరకు మీకు రన్ అవుతుంది అనమాట, జూలై 20 వరకు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఓకే, మరి భారతదేశపు తొలి సాహిత్య నగరంగా యునెస్కో ఏ నగరాన్ని ప్రకటించింది? ఓకే, వాస్తవానికి తీసుకుంటే ఆల్రెడీ మనకి ఇదివరకే గ్వాలియర్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి కోజికోడ్ అనేవి మనకి వెళ్ళాయి అనమాట. కాకపోతే ఇటీవల వచ్చేసి మనకి భారతదేశంలోనే మొట్టమొదటి లిటరేచర్ సిటీగా ప్రకటించడం జరిగింది యునెస్కో. యునెస్కో అంటే ఏంటి? United Nations Educational Scientific and Cultural Organization. మరి ఆప్షన్స్ చూద్దామండి. వారణాసి, తిరువనంతపురం, కోజికోడ్ అండ్ నాగపూర్ అండి. ఆన్సర్ వచ్చేసి కేరళ అండి, కోజికోడ్. ఓకే, అయితే ఇక్కడ చూస్తే భారతదేశపు తొలి సాహిత్య నగరం కోజికోడ్ కేరళలో ఓకేనండి ఉంది, ఇది మనకి యునెస్కో ప్రకటించిందండి. అయితే ఈ యుఎన్ సేనని ఏదైతే 55 నగరాలు ఏవైతే ఉన్నాయో అందులో గ్వాలియర్ వచ్చేసి ఓకేనండి మనకి సంగీత విభాగంలోనండి. ఓకే, అలాగే కోజికోడ్ వచ్చేసి మనకి సాహిత్య విభాగంలో మనకి చేరిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి, గ్వాలియర్ అయితే మనకి ఏంటండి అంటే ఓకే మనకి సంగీత విభాగంలో ఇదివరకే చేరాయి. కాకపోతే రీసెంట్గా ఏంటంటే మనకి దీన్ని లిటరేచర్ సిటీగా మనకి అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగిందనమాట. యునెస్కో నుంచి ఘనత అందుకున్నటువంటి ఇతర నగరాల్లో బుఖారా క్రాఫ్ట్స్ అండ్ ఫోక్ ఆర్ట్స్కి సంబంధించి, అదే కాసాబ్లాంకా అయితే మీడియా ఆర్ట్స్ విభాగంలో, అలాగే చాంగింగ్ అయితే డిజైన్ విభాగంలో, కాఠ్మండు ఫిల్మ్ కేటగిరీ, కాఠ్మండు అయితే మనకి ఫిల్మ్ కేటగిరీ స్థానంలో అనమాట మనకి స్థానాన్ని రావడం జరిగింది. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే దాదాపు మనం తీసుకుంటే కోజికోడ్ ఏదైతే మనకు ఉందో ఇక్కడ దాదాపు 500 గ్రంథాలయాలు ఉన్నాయండి. కేరళకు చెందినటువంటి ప్రముఖ మలయాళ రచయిత ఎన్టీ వాసుదేవన్ నాయర్ కోజికోడ్లో ఉంటూ సాహిత్యానికి ఎనలేని సేవలను అందించడం జరిగిందనమాట. ఓకే, ఎన్టీ వాసుదేవన్ నాయర్ గారు అనమాట చాలా మనకి సర్వీసెస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో దీని మీద మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీలో సంస్కరణల కోసం ఓకే కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీకి చైర్మన్ ఎవరు? ఓకేనండి, ఇటీవల మనకి నీట్ ఎగ్జామ్ ఏదైతే జరిగిందో ఆ నీట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో, అలాగే యూజీసీ నెట్కి సంబంధించి కానీ వీటన్నింటికి సంబంధించి ఓకే, కొన్ని ఇష్యూస్ అనేది రావటం వలన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీల సంస్కరణల కోసం అనమాట ఒక కమిటీని వేస్తారంటే ఆ కమిటీకి చైర్మన్ ఎవరు? Shailesh Naik, Madhavan Nair, K Radhakrishnan and AS Kiran Kumar అండి. కె రాధాకృష్ణన్ అనమాట. ఈయన ఇస్రో మాజీ చీఫ్ అండి. ఇన్ఫాక్ట్ ఏంటంటే వీళ్ళంతా కూడా ఇస్రో మాజీ చైర్మన్స్, నేను ఇచ్చిన ఆప్షన్స్ అన్ని కూడా. మరి ఇస్రో మాజీ చైర్మన్ కె రాధాకృష్ణన్ గారి అధ్యక్షతన 7 సభ్యులతో కలిపి ఎన్టీఏ సంస్కరణల కోసం, ఎందుకంటే నీట్ ఎగ్జామ్ ఇదివరకు ఎవరు కండక్ట్ చేశారంటే సిబిఎస్ఈ కండక్ట్ చేసింది, తర్వాత నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి ఇచ్చారనమాట. యాక్చువల్లీ ఇటీవల నిర్వహించినటువంటి నెట్ అంటే యూజీసీ నెట్, అలాగే నీట్ ప్రశ్న పత్రాలు లీక్ అయిన నేపథ్యంలో ఎన్టీఏని సంస్కరించడమే దీని యొక్క పని. ఏంటి అని చెప్తారంటే పరీక్ష ప్రక్రియ ప్రక్షాళన, అంటే ఎగ్జామ్స్ని కండక్ట్ చేసేటువంటి విధానంలో సంస్కరణలు కావాలి, డేటా సెక్యూరిటీ ప్రోటోకాల్స్ని మెరుగుపరచడం, అలాగే ఎన్టీఏ యొక్క నిర్మాణం, ఓకే అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కన్స్ట్రక్షన్ ఎలా ఉండాలి, అంటే ఎంతమంది మెంబర్స్ ఉండాలి, ఇవన్నీ. అలాగే నెక్స్ట్ పని విధానంలో ఎలాంటి మార్పులు చేయాలన్న విధానంతో ఈ కమిటీని వేశారనమాట. ఈ కమిటీలో చైర్మన్ మనకి రాధాకృష్ణన్ గారు, సభ్యులు తీసుకుంటే రణదీప్ గులేరియా గారు అండి, ఈయన ఢిల్లీ ఎయిమ్స్కి మాజీ డైరెక్టర్ అనమాట. అలాగే BJ Rao Hyderabad central university vice chancellor అనమాట. ఇతను మనందరూ తెలిసిన హెచ్సియు అనేది మనకుంది. ఆర్టికల్ నెంబర్ 371E ప్రకారం మనకి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉంది. సో దానికి సంబంధించినటువంటి వీసీ ఎవరైతే బీజేరావు గారు ఉన్నారో ఆయన. కె రామ్మూర్తి మద్రాస్ ఐఐటి గౌరవ ప్రొఫెసర్, అలాగే పంకజ్ బన్సల్ అండి. ఓకే, పీపుల్ స్ట్రాంగ్ సహ వ్యవస్థాపకుడు, నెక్స్ట్ కర్మయోగి భారత్ బోర్డు సభ్యుడు అనమాట. అలాగే ఆదిత్య మెటల్, అలాగే నెక్స్ట్ వచ్చేసి గోవింద్ జైస్వాల్ కేంద్ర విద్యాశాఖ, వీళ్ళంతా కూడా మెంబర్స్ అనమాట. మరి ఇక్కడ ఆల్రెడీ కమిటీ వేస్తారండి. కమిటీ వేసిన తర్వాత రీసెంట్ న్యూస్ ఇది యాక్చువల్లీ. ఈ ఎగ్జామ్స్ తలక సంస్కరణల కోసం పబ్లిక్ నుంచి దాదాపు 37,000 సూచనలు వచ్చాయంట. 37,000 చూడండి. వివిధ పోటీ పరీక్షల ప్రశ్నపత్రాలు లీకేజ్తో పాటు అక్రమాలు వెలుగు చూస్తున్న నేపథ్యంలో ఆయా పరీక్షల సమర్థ నిర్వహణ కోసం సంస్కరణలు కేంద్ర ప్రభుత్వం నియమించిన ఉన్నత స్థాయి కమిటీకి 37,000కు పైగా సూచనలు వచ్చాయంట. పరీక్ష పత్రాల కఠినత్వాన్ని సగటు చేసి నార్మలైజేషన్ విధానాన్ని రద్దు చేయాలి. ఎందుకంటే మనం కనుక కొన్ని ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్ తీసుకుంటే CGL exam, okay అంటే కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్, ఇది చాలా ఎగ్జామ్స్ పెడతారు. అలాగే Banking ఎగ్జామ్స్ కూడా చాలా పెడతారు అనమాట. ఒకటే ఎగ్జామ్ని ఎక్కువ మంది రాసేటప్పుడు ఏంటంటే వాళ్ళు ఏంటంటే సిబిటి ఎగ్జామ్ పెడతారు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి కంప్యూటర్స్ అనేవి సఫిషియెంట్గా ఒకేసారి అందరికీ ఎగ్జామ్ పెట్టడం అవ్వదు కాబట్టి మల్టిపుల్ షిఫ్ట్స్లో పెడతారు. అప్పుడు ఏమవుతుందంటే ఒక పేపర్ ఈజీగా వస్తుంది, ఆ పేపర్ టఫ్గా ఇస్తుంది. దాంతో ఏమవుతుంది, దాన్ని నార్మలైజ్ చేస్తున్నారు యాక్చువల్లీ. సో కాబట్టి ఈ విధానాన్ని రద్దు చేసి ఏవైనా సరే చేంజెస్ చేయాలి, పరీక్ష షెడ్యూల్ మార్పులపై ముందుగానే సమాచారం ఇవ్వాలి, పరీక్షల కేంద్రాల్లో మౌలిక వసతులు కల్పన చేయాలి. ఓకే, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అలాగే నీట్ యూజీసీ అంటే నీట్ యూజీ ఏదైతే ఉందో మనకి నిర్వహించిన జాతీయ పరీక్షల సంస్థ ఏదైతే పనితీరు ఉందో దాన్ని సమీక్షించే ఉద్దేశంతో మనం ఇప్పుడే చెప్పుకున్నాం ఎవరంటే మనకి రాధాకృష్ణ గారి కమిటీ అని.
అలాగే స్టూడెంట్స్ నుంచి, తల్లిదండ్రుల నుంచి, అలాగే శిక్షణ అంటే కోచింగ్ సెంటర్ల నుండి, అలాగే ఇతర విద్యా సంస్థల నుంచి కూడా అభిప్రాయాలు తీసుకున్నారండి. జూన్ 27 నుంచి ఈ నెల 7 అంటే జూలై 7 వరకు అందిన సలహాలు, సూచనలు అత్యధికం విద్యార్థుల నుంచి వచ్చాయని చెప్పేసి చెప్పారన్నమాట. సో ప్రభుత్వం కమిటీ 2 నెలల నివేదికకు సమర్పించాల్సి ఉంటుందన్నమాట. దాదాపు 37,000 సూచనలు వచ్చాయి. ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట దీనికి సంబంధించి. నెక్స్ట్ చూడండి, ఓకే, 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క థీమ్ ఏంటి మనందరికీ తెలిసిన. ఓకే, అంతర్జాతీయ యోగా దినోత్సవం మనకి ప్రతి సంవత్సరం కూడా జూన్ 21 జరుగుతుంది. ఎందుకంటే అత్యధిక పగటి కాలం ఉండేటటువంటి డే అనమాట ఇది. యాక్చువల్లీ యోగా అనేది మనకి పతంజలి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఇండియాలో. మరి ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్తో రన్ చేస్తారనమాట. ఈసారి థీమ్ ఏంటి? యోగా ఫర్ సస్టైనబుల్ డెవలప్మెంటా, యోగా ఫర్ సెల్ఫ్ అండ్ సొసైటీయా, yoga for health benefits, yoga to promote Indian culture అంటే yoga for self and society. చూడండి, ఏదైతే మనకి స్వీయ సమాజ ప్రయోజనాల కోసం యోగా అనే ఇతివృత్తంతో మనకి యోగా అనేది మనకి ఈ సంవత్సరం 2024 జూన్ 21 ప్రపంచవ్యాప్తంగా చేశారండి. మరి తీసుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్ రాజధాని అయినటువంటి శ్రీనగర్లో దాల్ సరస్, ఓకే, మంచినీటి సరస్సుగా మనం చదువుతుంటాం కదా, ఈ దాల్ సరస్ ఓకేనండి ఏదైతే ఉందో అక్కడ షేరియా కాశ్మీర్ అంతర్జాతీయ సమావేశ కేంద్రంలో 2024 జూన్ 21న ఓకేనండి ప్రధానమంత్రి స్వయంగా కొన్ని ఆసనాలు వేయడం జరిగింది. మనం ఆల్రెడీ సోషల్ మీడియాలో చూసాం అండ్ మనకి ప్రింట్ మీడియాలో కానీ లేదంటే మనకి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా మనం చెక్ చేయడం జరిగింది. మరి లద్దాఖ్లో సియాచిన్ మంచు కొండల్లో ఆసనాలతో సైనికులు ఆకట్టుకున్నారు. ఓకే, మరి విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రమాదిత్యపై ఓకే హిందూ మహాసముద్రంతో పాటు పశ్చిమ పసిఫిక్ మహాసముద్రంలో కూడా మోహరించిన పలు ఇతర యుద్ధ నౌకలపై సిబ్బంది కూడా ఓకేనండి ఆసనాలు అనేది వేయడం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఇంకా తమిళనాడులోని రామేశ్వరంలో కొంతమంది ఓకేనండి ఎవరైతే ఔత్సాహికులు అంటే ఏంటంటే దాన్ని ప్రాక్టీస్ చేసిన వ్యక్తులు అనమాట, నీటిలో కూడా జలయోగం చేసి అబ్బురపరిచారు. కేరళలో తీసుకుంటే ఏడాది దాదాపు 10,000 కొత్త యోగా క్లబ్లను కూడా ప్రారంభించినట్లు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఓకేనండి. సో ప్రపంచవ్యాప్తంగా మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా పార్టిసిపేట్ చేశారండి. ఎగ్జాంపుల్ తీసుకుంటే నేపాల్ కానీ, చైనా కానీ, సింగపూర్ కానీ, శ్రీలంక కానీ, ఫ్రాన్స్, బ్రిటన్, మలేషియా లాంటి అన్ని దేశాల్లో కూడాను ఏవైతే మన భారత రాయబార కార్యాలయంలో అక్కడ కూడా మనకి యోగా డేని సెలబ్రేట్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ చూడండి, ఇటీవల స్కిన్ బ్యాంక్ను ఢిల్లీలో ప్రారంభించింది ఎవరు? స్కిన్ బ్యాంక్ అనేది ప్రారంభించారనమాట. ఎవరు స్టార్ట్ చేశారు? ఇండియన్ నేషనల్ ఆర్మీ ప్రారంభించిందా, లేదా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్టార్ట్ చేసిందా, ఇండియన్ నేవీ స్టార్ట్ చేసిందా అంటే మనకి నన్ ఆఫ్ the above అంటే ఇండియన్ నేషనల్ ఆర్మీ ప్రారంభించిందండి. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. భారత సైన్యం ఏంటంటే తొలిసారిగా ఫస్ట్ టైం అనమాట చర్మనిధి కేంద్రాన్ని ప్రారంభించారు. అసలు ఇది ఎందుకు ప్రారంభించారు ఇదంటే మనకి అసలు ఏంటి అసలు ఇంతకీ స్కిన్ బ్యాంక్ అంటే ఏంటి ఫస్ట్ చూద్దాం. స్కిన్ బ్యాంక్ అంటే ఏంటంటే కాలినటువంటి గాయాలు కానీ, లేదా గ్రహణ మొర్రి, ఓకే, లేదంటే తెగినటువంటి చేతులు కానీ, లేదా వేళ్ళని అతికించడం కానీ, లేదంటే ఇతరత్ర చికిత్సలకు చర్మం అవసరం అవుతుంది. యాక్చువల్లీ స్కిన్ అనేది అవసరం అవుతుంది. మనందరికీ తెలుసును ఒక మనిషి యొక్క శరీరంలో అతిపెద్ద అవయవం ఏది అంటే స్కిన్నే కదండి. మరి రోగి యొక్క శరీరంలో కాళ్ళు, చేతులు, తొడలు తదితర భాగాల నుంచి చర్మాన్ని సేకరించి గ్రాఫ్టింగ్ అనే ప్రక్రియ ద్వారా ఎక్కడెక్కడైతే గాయాలు అవుతున్నాయో అక్కడ అనమాట అమరుస్తారు వాస్తవానికి. ఓకేనండి, ఇక్కడ నేను మీకు చెప్తున్నాను చూడండి. ఇక్కడ అయితే రోగి యొక్క శరీరం నుంచి 15 to 20% మాత్రమే ఇలా సేకరించడానికి పాసిబుల్ అవుతుంది అనమాట. అంతకంటే ఎక్కువ కావాల్సి వచ్చినప్పుడు మాత్రం అందుబాటులో ఉండట్లేదు. మరి ఈ ఇబ్బందిని అధిగమించడం కోసమే ఈ స్కిన్ బ్యాంక్ని ప్రారంభించారనమాట. ఓకేనండి, ఢిల్లీలో ఆర్మీ హాస్పిటల్లో ఈ స్కిన్ బ్యాంక్ని ఏర్పాటు చేశారు. ప్లాస్టిక్ సర్జన్స్, ప్రత్యేక సాంకేతిక నిపుణులతో సహా అత్యున్నత స్థాయి వైద్య బృందం ఇక్కడ అందుబాటులో ఉంది. చర్మాన్ని సేకరించడం, ప్రాసెసింగ్ చేయడం, నిల్వ చేయడం, పంపిణీ చేయడం ఇది హబ్గా వర్క్ చేస్తుంది. అవసరమైన సందర్భాల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సైనిక వైద్య కేంద్రాలకు చేరవేస్తుంది. ఓకేనండి, సో కాబట్టి స్కిన్ బ్యాంక్ గురించి కూడా మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందండి. అయితే ఈ రోజు వీడియోకి నేను ఇవే క్వశ్చన్స్ తీసుకున్నానండి, ఎందుకంటే కొంచెం టైం అడ్జస్ట్మెంట్ అవ్వకపోవడం వల్ల I have taken only 4 questions అనమాట. And from the next video not only current affairs, మనం ఇతర సబ్జెక్టులు కూడా డిస్కస్ చేద్దామండి మార్నింగ్ సెక్షన్లో వీలైతే. అయితే ఎప్పటిదాకా ఎవరైనా సరే balu IQ యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే just download our Balu IQ app from the Play Store, as well as మనకి కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు డెఫినెట్గా మంచి కంటెంట్ ఉంటుంది. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీకు మంచి సబ్జెక్ట్ అనేది వస్తుంది. మీ ఎగ్జామ్స్ అన్నింటికి కూడా మన ఛానల్ అనేది ఉపయోగపడుతుంది. త్వరలో మనకి చాలా నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో కాబట్టి ఓకే, అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఓకే, అలాగే టీఎస్లో కూడా తీసుకుంటే మనకి నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ని శాసనసభలో చట్టబద్ధత చేస్తామని చెప్పింది కాబట్టి గవర్నమెంట్, సో దానికి సంబంధించి కూడా, అలాగే సెంట్రల్ ఎగ్జామ్స్ కూడా మన ఆర్ఆర్బీ లాంటి ఎగ్జామ్స్ అన్నింటికి నోటిఫికేషన్లు వస్తాయి. ఆల్రెడీ సీజీఎల్ కూడా నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఓకే. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you very much all of you and wish you all the best.